టీవీ తెలంగాణ న్యూస్కి స్వాగతం సికింద్రాబాద్ సిఎస్ఐ వెస్లీ చర్చ్ నుంచి గ్రేటర్ హైదరాబాద్ ట్రంపెట్ ఫెస్టివల్ ర్యాలీని మాజీ డీజీపీ సర్వన్ జిత్సేన్ ప్రారంభించారు వెస్లీ చర్చ్ నుంచి సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు కలుపుతూ ర్యాలీని నిర్వహించారు ట్రంపెట్ ఫెస్టివల్ పురస్కరించుకుని వినూత్న వాయిద్యాలు వాయిస్తూ ర్యాలీ ముందుకు సాగింది బిషప్లు చర్చ్ ఫాదర్లతో పాటు క్రిస్టియన్లు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు ట్రంపెట్ ఫెస్టివల్ పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అతిథులు పాల్గొని అతిథిగా పాల్గొని ర్యాలీ ప్రారంభించడం సంతోషంగా ఉందని మాజీ డీజీపీ సర్వజితే తెలిపారు Bak bak. Ulan hey! ha.